కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. ఊహించని కేసులో vallabhaneni Vamsi arrest. సో ఇంతకీ ఏంటా కేసు అనేది మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, vallabhaneni Vamsi అరెస్ట్ పైన మీ ఒపీనియన్ ఏంటి, మీ ఫీలింగ్ ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni Vamsi, ఆయన్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారా, ఎప్పుడు అరెస్ట్ చేస్తారా అని తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. దానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే ఆయన వ్యవహరించిన తీరు, మాట్లాడిన విధానం. ఇక ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయిలేండి. ప్రధానంగా ఆయన తెలుగుదేశం పార్టీ బీఫామ్ పైనే గెలిచి వైసీపీకి జైకొట్టి ఆ తర్వాత చోటు చేసుకున్న పరిణామాలు కనుక చూస్తే సామాన్యులకు సైతం కడుపు మండిపోతూ ఉంటుంది. ఎందుకు అంత తప్పేం చేశాడు అని అనుకుంటున్నారా? ప్రధానంగా అన్న నందమూరి తారక రామారావు గారి కుమార్తె మరియు చంద్రబాబు నాయుడు గారి సతీమణి అయినటువంటి నారా భువనేశ్వరి గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు పెను దుమారాన్ని లేపాయి. ప్రతి తెలుగువారు కూడా సిగ్గుతో తలదించుకునేలాగా ఉన్నాయి ఆ వ్యాఖ్యలు. అది ఒకటి. ఇక దానికి తగినట్టుగా మరి అదే పార్టీలో రాజకీయ అరంగేట్రం చేసిన vallabhaneni Vamsi ఆ పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేయడంలో కీలక పాత్ర పోషించారు, ఆయనే ఆదేశాలు ఇచ్చారు అని చెప్పేసి అప్పట్లోనే చాలా కథనాలు వచ్చినాయి. మరి ఇటువంటి చర్యలకు పాల్పడిన వల్లభనేని వంశీని అరెస్టు చేయకుండా ఉంటే మరి తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏ విధంగా భావిస్తూ ఉంటారు, అది మీకే తెలుసు కదా. ఇక అసలు విషయానికి వచ్చేసరికి వల్లభనేని వంశీని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఆ కేసు విత్డ్రా చేసుకున్నారు, ఆ యొక్క సత్యవర్ధన్ అనే కుర్రోడు ఎందుకు విత్డ్రా చేసుకున్నారు ఏంటి అని చెప్పేసి నిన్న విపరీతమైన కథనాలు, వీడియోలు చాలా ఛానల్స్లో వచ్చినాయి. సో ఎట్టకేలకు ఆ వీడియోలు వచ్చిన 24 గంటల్లోపే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. సో ఈరోజు తెల్లవారుజామున హైదరాబాద్లోని నానకరామ్ గూడలో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక దాని తర్వాత అక్కడి నుంచి విజయవాడ తరలిస్తున్నారు. అయితే ఇంతకీ ఏంటి ఆ కేసు అంటే ఇక్కడ చాలా పెద్ద ట్విస్ట్ ఉంది. ఏదైతే సత్యవర్ధన్ అనే యువకుడు అతను మరి కేసు పెట్టాడు కదా, తను ఈ విధంగా చేశారు అది ఇది అని చెప్పేసి, అంటే అతను దళితుడు కాబట్టి ఎస్సీ ఎస్టీ కేసు నమోదవుతుంది కాబట్టి అది చాలా ప్రమాదకరం, బెయిల్ రావడం కూడా కష్టతర సాధ్యం.
అని భావించారో ఏమో కానీ మొత్తానికి అతను కేసు విత్డ్రా చేసుకోవడంతో తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా షాకుకు గురయ్యారు. అసలు ఆయన కేసు ఎందుకు విత్డ్రా చేసుకున్నారు ఆ సత్యవర్ధన్ అనే కుర్రాడు? ఏంటి అంటే అతను బలవంతాన నా చేత కేసు పెట్టించారు, నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఆ కేసు విత్డ్రా చేసుకున్నారంటే ఏంటి అసలు దానికి సంబంధించింది అని కొంచెం లోతుగా విచారణ జరిపితే అసలు వాస్తవాలు బయటపడినాయి. అవేంటి అంటే, ఏదైతే ఈ యొక్క సత్యవర్ధన్ అనే కుర్రవాడిని బెదిరించి కిడ్నాప్ చేసి ఆయన చేత కేసు విత్డ్రా చేయించారట vallabhaneni vamsi అనుచరులు. పైగా ఈ కేసు విత్డ్రా చేయించడానికి వెళ్ళేటప్పుడు కూడా ఆయన అనుచరులు ఆయన కారులోనే తీసుకువెళ్ళారు అని అంటే ఇక ఇంతకంటే దారుణం ఏముంటుంది? సో ఆ విధంగా బెదిరించి భయపెట్టి కేసు విత్డ్రా చేయించుకున్నారట. అది విచారణలో మరలా ఈ సత్యవర్ధన్ అనే కుర్రవాడే చెప్పడం జరిగింది. సో అసలు అధికారంలో ఉన్నది వైసీపీనా తెలుగుదేశమా అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. వాళ్ళు బెదిరించి కిడ్నాప్ చేసే స్థాయికి వెళ్ళారు, అది కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పనిచేసే సత్యవర్ధన్ అనే కుర్రవాడిని అంటే ఇక చూడండి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది. సో ఇప్పుడు ఏంటి, ఏదైతే ఈ నెల 20వ తేదీన ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయం ధ్వంసం చేసిన దాంట్లో మొత్తం మీద 88 మంది పైన కేసు నమోదైంది. సో ఆ కేసుకు సంబంధించిన దాంట్లో బెయిల్ కోసం ఈ నెల 20వ తేదీన తీర్పు రానుంది వల్లభనేని వంశీకి సంబంధించి. 2 రోజుల క్రితమే వంశీ మరో పిటిషన్ కూడా వేశారట, ఈ కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదని. సో ఈ కేసులన్నీ ప్రక్కకు పోయినాయి. అసలు ఇప్పుడు కిడ్నాప్ బెదిరింపుల కేసు బయటకు వచ్చింది. సో ఇప్పుడు దీనిపైన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? ఇప్పుడు ఆయన్ని మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిస్తే మరి రిమాండ్ ఖైదీగా జైలుకి తరలిస్తారా లేదా బెయిల్ మంజూరు చేస్తారా? ఇది చాలా ఆసక్తికరంగా మారబోతుంది. సో ఇక్కడ vallabhaneni vamsi అంటే ఆయన చేసిన ఘనకార్యాలు ఆయన హయాంలో, పైగా గన్నవరంలో అనే నియోజకవర్గం అంటే ఏ విధంగా ఉంటుంది? అది ఉమ్మడి కృష్ణా జిల్లా, అన్న నందమూరి తారక రామారావు గారి సొంత జిల్లా. ఆ జిల్లాలో ఆ పార్టీ బీఫామ్ పైన టికెట్ తీసుకుని ఆ పార్టీని కించపరిచేలాగా మాట్లాడి, పైగా రాజకీయాలకి సంబంధం లేని వ్యక్తులను కూడా తీసుకువచ్చి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు అని అంటే రాజకీయాల్లో ఇంతకంటే నీచం దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? పోనీ ఇంకా ఎవరు కూడా అంత ఇదిగా మాట్లాడలేదే. ఈయన వైసీపీకి వెళ్ళి మరీ ఆ విధంగా మాట్లాడారు, తెలుగుదేశం పార్టీ పైన గెలిచి, వైసీపీ బీఫామ్ మీద గెలిచి వైసీపీలో మంత్రులుగా చేసిన వాళ్ళు కూడా అంత నీచంగా ఎవరు మాట్లాడలా. కానీ vallabhaneni vamsi ఆ ఘనతను దక్కించుకున్నాడు. సో మరి ఆ అతి భక్తో ఏమో జగన్మోహన్ రెడ్డి గారు అంటే మొత్తానికి ఆయన గొయ్యి ఆయనే తవ్వుకున్నారు. పైగా మొన్న గన్నవరం నియోజకవర్గంలో ఎన్నికల్లో మళ్ళీ వైసీపీ తరఫున పోటీ చేశారుగా. పోటీ చేస్తే ఏమైంది? ఘోరాతి ఘోరమైన ఓటమి. సరే, రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు వల్ల ఓడిపోయినా ఈ వీళ్ళు కూడా స్వయం కృతాపరాధం అనేది ఉంటుందిగా. సో ఎంతో కొంత సొంత క్యాడర్నో కార్యకర్తలను నిర్మించుకోవాలి. మరి మొత్తాన్ని దూరం చేసుకున్నారు vallabhaneni vamsi గారు. చివరికి ఆయన గడప గడపకి ఏది మన ప్రభుత్వం అనన్నా, లేకపోతే ఎలక్షన్ టైంలో క్యాంపెయినింగ్ వెళ్ళినా కానీ ఏ ఒక్కరూ కూడా వెనకాల లేని పరిస్థితి. సో రాజకీయంగా అంత దరిద్రాన్ని మూటగట్టుకుంది ఎవరు అంటే వల్లభనేని వంశీనే. 2019లో వైసీపీ గాలి అంత బలంగా వీచినా గన్నవరం నియోజకవర్గంలో మాత్రం తెలుగుదేశం పార్టీ గెలిచింది అంటే అక్కడ టీడీపీ క్యాడర్ ఎంత బలంగా పనిచేశారు వంశీకి, ఆ మాత్రం కూడా కృతజ్ఞత లేకుండా ఏ విధంగా మరి పార్టీని వీడిపోతారు అని చెప్పేసి గన్నవరం స్థానిక ప్రజలు కూడా కారాలు మిరియాలు నూరుతూ ఉన్నారు. అంతెందుకు, ఏ ఒక్కరితో ఎక్కడ ఏ చిన్న ఫంక్షన్కి వెళ్ళినా బయట పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ట్రావెల్ చేసినా కానీ డిస్కషన్స్ ఏంటి అంటే అసలు వల్లభనేని వంశీని ఎలా తప్పించుకున్నాడు ఏంటి అని. పైగా కూటమి అధికారంలోకి రాగానే తొలి అరెస్టు జరిగేది వల్లభనేని వంశీనే, ఆయనే అరెస్ట్ కాబోతున్నారని చెప్పి చాలామంది ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నారు. తీరా కట్ చేస్తే ఆయన విదేశాలకు పారిపోతున్నాడు, అటు వెళ్ళిపోతున్నాడు, ఇటు వెళ్ళిపోతున్నాడు, అసలు లేడు, అది ఇది అని చెప్పేసి అన్నారు. పోనీ కేసులకి ఏమైనా తక్కువ, వాళ్ళు ఏమైపోయినాయి, అవినీతులు, అక్రమాలు, దౌర్జన్యాలు ఏమి చెయ్యలేదా? ఏమి చేయకపోతే అర్రే ఇటువంటి మంచి వ్యక్తి పైన ఎటువంటి కేసులు పెట్టాలి ఏంటి అని పోలీసులు కూడా ఆలోచించాలనుకోవచ్చు. సో అక్కడ చూస్తే ఎన్ని ఉన్నాయి, మట్టి తవ్వకాలకు సంబంధించిన అంశాలు ఉన్నాయి, పార్టీ ఆఫీసును ధ్వంసం చేసిన ఎపిసోడ్ ఉంది, భువనేశ్వరి గారి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలకు సంబంధించింది ఉంది. ఇలా ఒకటా రెండు కొలలుగా ఉన్నాయి పెట్టుకోవాలంటే కేసులు. ఇవన్నీ కాకుండా జగనన్న కాలనీలు అనేది ఒకటి ఉంది కదా, అది ప్రతి నియోజకవర్గంలో దాదాపు అన్ని మండలాల్లో కూడా ఆ కార్యక్రమానికి పూనుకున్నారుగా, ఏది లబ్ధిదారులకి ఇల్లు కేటాయించాలి, స్థలాలు కేటాయించాలని చెప్పేసి. కానీ ఆ ముసుగులో ఎంత దోపిడీ జరిగింది, ఎంత అవినీతి జరిగింది అని చెప్పేసి ఏ నియోజకవర్గంలోకి వెళ్ళినా, ఒక నియోజకవర్గాన్ని కాదు, ఉన్న 175 నియోజకవర్గాల్లో ఏ మూలకి వెళ్ళినా కానీ అక్కడ జరిగిన ఆ అవకతవకలన్నీ కూడా మాట్లాడుతూ ఉంటారు. అంతెందుకు, అప్పుడు వైసీపీలో ఉండి ఆ తర్వాత కొంతమంది తెలుగుదేశం పార్టీలోకి ఇప్పుడు వచ్చారు, వాళ్ళు కూడా అందులో ఉండి ఉంటారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఆ విధమైన పరిస్థితులు నెలకొంటే మరి ఇక్కడ వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడానికి కూడా వెనకడుగు వేశారంటే పోలీసులు ఏం చేస్తున్నట్లు, ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, ఆయన ఎక్కడున్నాడో తెలియట్లేదు, ఎప్పుడు పట్టుకుంటామో అర్థం కాదు అన్నట్టుగా ఉంది పరిస్థితి. సో మరి నిన్న ఆ విధంగా అన్ని ఛానల్స్లో పడేసరికి 24 గంటలు గడవక ముందే మరి పోలీసులకు ఎలా చిక్కారు vallabhaneni vamsi? ఆయన అంతటికి ఆయన ఏమైనా వచ్చి సరెండర్ అయ్యారా? పోలీసులు తలుచుకుంటే ఎంతసేపు అరెస్ట్ చేయాలి అంటే? కానీ ఇంతకాలం ఎందుకు జాప్యం చేసినట్టు? ఇదే అరెస్టు, ఇదే కేసులకు సంబంధించి ఆ పార్టీ ఆఫీసును ధ్వంసం చేశారనో అధికారంలోకి రాగానే అరెస్ట్ చేస్తే అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, ఏ విధంగా ఫీల్ అవుతారు? వాళ్ళందరూ అంత కసిగా మొన్న వైసీపీకి వ్యతిరేకంగా పనిచేయడానికి గల కారణం ఏంటి? ఓ ప్రక్కన వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీ కేడర్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, విపరీతమైన కేసులు ఎదుర్కొని మరి ఎన్నో బెదిరింపులకి తట్టుకొని అయినా కానీ పార్టీ కోసం బలంగా పనిచేశారు కదా. సో మరి అటువంటి అభిమానులు ఇప్పుడు కాస్త వాళ్ళకి ఊరట లభించినట్టే. ఎందుకంటే అమ్మాయి ఇంతకాలానికన్నా ఇప్పటికన్నా అరెస్ట్ చేశారు అన్న ఫీలింగ్ కనీసం. మరి ఆ విధంగా ఎందుకంటే ఎప్పుడైనా సరే మంచి చేసింది మంచి అనుకోవాలి, లేదు చెడు చేసింది చెడు అనుకోవాలి. పోనీ vallabhaneni vamsi ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఆ నియోజకవర్గానికి సంబంధించి ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశారా, ఏం చేశారు, ఇదంతా కూడా పరిశీలించాలిగా. అవినీతులు ఏమి లేవనుకోండి, అరే నిజమే ఇతను పాపం చాలా మంచి పనులు చేశాడు అని చెప్పేసి ఎవరైనా సరే అంటారు. కానీ ఓ ప్రక్కన చూస్తే రాష్ట్రం అంతా ఉడికిపోయేలాంటి వ్యాఖ్యలు, అక్కడ దాడులు, అంతే తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి పట్టాభి గారి పైన కూడా, కొమ్మారెడ్డి పట్టాభిరామ్ ఆయన పైన కూడా భౌతిక దాడి, మరలా అక్రమ అరెస్టు, ఆయన జైలుకు పెడతాం, ఇవన్నీ కూడా చూసాం కదా. మరి ఇన్ని జరుగుతున్నా కానీ ఈ విధంగా చేద్దాంలే చూద్దాంలే అన్నట్టుగా పోలీసులు జాప్యం చేశారన్నట్లు కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే vallabhaneni vamsi అయితే మాత్రం ఇప్పుడు ఆ కిడ్నాప్ మరియు బెదిరింపు కేసుల్లో అరెస్టు చేశారు అన్నట్లుగా సమాచారం. మరి మెజిస్ట్రేట్ ముందు పెట్టిన తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది కూడా చూడాలి. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన జరిగిన దాడి గన్నవరం ఆఫీస్ పైన, మరి అది కూడా క్షమించరాని నేరమే. ఎందుకంటే ఆ పార్టీ బీ ఫారం మీద గెలిచి అదే పార్టీ కార్యాలయాన్ని కూలగొడతాం అంటే ఇక ఇంతకంటే రాజకీయంలో ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకోటి ఉండదు. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఊహించని కేసులో ఏదైతే ఆ సత్యవర్ధన్ అనే యువకుడు కేసు విత్డ్రా చేసుకున్నారు కదా, ఆ విత్డ్రా చేసుకోవడానికి గల కారణం ఏంటి అని అంటే vallabhaneni vamsi బెదిరించి కిడ్నాప్ చేసి ఆ రకంగా విత్డ్రా చేయించారని చెప్పేసి దానిపైన ఆయన ఇప్పుడు కేసు నమోదు చేసి అరెస్ట్ చేసిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.